Welcome to Agmarks. ఇవాళ వీడియోలో వ్యవసాయ ఉత్పత్తులకు ఉపయోగపడే గ్రీన్ హౌస్ టెక్నాలజీ గురించి చూద్దాం. గ్రీన్ హౌస్ టెక్నాలజీ అనేది ఆధునిక వ్యవసాయ పద్ధతులలో ఒకటిగా గుర్తింపబడింది. ఇది పంటలను నియంత్రిత వాతావరణంలో పండించడానికి ఉపయోగించబడుతుంది. ఇందులో పారదర్శక కవర్లతో నిర్మించిన ప్రత్యేకమైన గృహాలను ఉపయోగించి ఉష్ణోగ్రత, తేమ, కాంతి, గాలి వంటి వాతావరణ పరిస్థితులను నియంత్రిస్తారు. ఇక గ్రీన్ హౌస్లో రకాలను చూసుకున్నట్లయితే మొదటిది సాధారణ గ్రీన్ హౌస్. ఇది తక్కువ ఖర్చుతో ఉండే ప్రాథమిక గ్రీన్ హౌస్ రకం. సాధారణంగా ఇది పిఎల్ పాలిథిన్ షీట్లు లేదా ప్లాస్టిక్ కవర్లతో నిర్మించబడుతుంది. చిన్న పంటల కోసం అనువుగా ఉంటుంది. ఇక రెండవది హైటెక్ గ్రీన్ హౌస్. ఈ రకం గ్రీన్ హౌస్ అత్యాధునిక సాంకేతికతతో తయారవుతుంది. పంటల వృద్ధిని పర్యవేక్షించడానికి సెన్సర్లు, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ సిస్టమ్లు కలిగి ఉంటుంది. పెద్ద పంటలతో పాటు ఫలాలు, పూల సాగుకు అనువుగా ఉంటుంది. ఇక మూడవది ప్లాస్టిక్ గ్రీన్ హౌస్. ప్లాస్టిక్ షీట్లతో నిర్మితమైన గ్రీన్ హౌస్. ఇది తక్కువ వ్యయంతో నిర్మించవచ్చు. శీతాకాలంలో తక్కువ ఉష్ణోగ్రతలు ఉన్న ప్రాంతాల్లో ఇది ఎక్కువగా ఉపయోగిస్తారు. ఇక నాలుగవది పాలీకార్బోనేట్ గ్రీన్ హౌస్. ఇది పాలీకార్బోనేట్ షీట్లతో తయారవుతుంది. ఇవి బలంగా ఉండే కవర్లను కలిగి ఉంటాయి. దీర్ఘకాలికంగా ఉపయోగపడే గ్రీన్ హౌస్ రకం. ఐదవది గ్లాస్ గ్రీన్ హౌస్. ఇది పారదర్శక గ్లాస్తో నిర్మితమైన గ్రీన్ హౌస్. కాంతి పారదర్శకత చాలా ఎక్కువగా ఉంటుంది. దీని నిర్మాణ ఖర్చు ఎక్కువగా ఉంటుంది, కానీ అధిక ఉత్పత్తిని అందిస్తుంది. ఆరోది షేడ్ నెట్ గ్రీన్ హౌస్. పూలు మరియు కూరగాయల కోసం ఉపయోగించే గ్రీన్ హౌస్ రకం. ఇది టెంపరేచర్ మరియు కాంతిని నియంత్రించడానికి ఉపయోగపడుతుంది. చివరిగా సోలార్ గ్రీన్ హౌస్. సూర్యశక్తిని ఉపయోగించి ఉష్ణోగ్రత నియంత్రణ చేసే గ్రీన్ హౌస్. ఇది శీతాకాల ప్రాంతాలకు అనువుగా ఉంటుంది. ఈ రకాల పంటల అవసరాలు ప్రాంతీయ వాతావరణ పరిస్థితులు మరియు వ్యవసాయ లక్ష్యాలను బట్టి ఉపయోగించబడతాయి. గ్రీన్ హౌస్ టెక్నాలజీ కార్యకలాపాలు కొన్ని ముఖ్యమైన భాగాలపై ఆధారపడి ఉంటాయి. పారదర్శక కవర్ వాతావరణాన్ని నియంత్రిస్తూ ఉండగా సూర్యరశ్మి ద్వారా తగిన వేడి, కాంతి అందించబడుతుంది. వెంటిలేషన్ వ్యవస్థ గాలిని సమతుల్యం చేస్తుంది మరియు డ్రిప్ లేదా స్ప్రింక్లర్ ఇరిగేషన్ ద్వారా నీరు సమృద్ధిగా అందించబడుతుంది. అధునాతన గ్రీన్ హౌస్లలో సెన్సర్లు మరియు ఆటోమేషన్ ద్వారా ఉష్ణోగ్రత, తేమ, పీహెచ్ స్థాయిలు నిరంతరం పరిశీలించి నియంత్రిస్తారు. గ్రీన్ హౌస్ టెక్నాలజీ వ్యవసాయంలో అనేక ప్రయోజనాలను అందిస్తుంది. ఇది పంటలకు అనుకూలమైన వాతావరణాన్ని నియంత్రించి సాధారణ పరిస్థితులతో పోలిస్తే అధిక దిగుబడిని పొందటానికి సహాయపడుతుంది. వాతావరణ పరిస్థితులపై ఆధారపడకుండా ఏ కాలంలోనైనా పంటలను సాగు చేయవచ్చు. దీనివల్ల రైతులు స్థిరమైన ఆదాయాన్ని పొందగలరు. ఈ టెక్నాలజీ ద్వారా పంటలు శుభ్రమైన వాతావరణంలో పెరుగుతాయి కాబట్టి నాణ్యమైన ఉత్పత్తులు సాధ్యమవుతాయి. డ్రిప్ లేదా మైక్రో స్ప్రింక్లర్ ఇరిగేషన్ విధానాలను ఉపయోగించడం వల్ల నీటి వినియోగం గణనీయంగా తగ్గుతుండటంతో పాటు పంటల వృద్ధి మెరుగవుతుంది. గ్రీన్ హౌస్ వాతావరణం పంటలపై పురుగు, వ్యాధుల ప్రభావాన్ని తగ్గించి రసాయనాలు మరియు ఎరువుల వినియోగాన్ని తగ్గిస్తుంది. దీని ఫలితంగా పంటల ఆరోగ్యం మెరుగుపడుతుంది. పరిమిత స్థలంలో అధిక దిగుబడి సాధించగలిగే ఈ టెక్నాలజీ చిన్న భూమి ఉన్న రైతులకు మరింత ప్రయోజనకరం. వాతావరణ పరిస్థితులను నియంత్రించటం వల్ల సహజ వనరుల పరిరక్షణ సాధ్యమవుతుంది. అదే సమయంలో పర్యావరణ అనుకూలంగా వ్యవసాయాన్ని నిర్వహించడంలో ఇది మేలుకొలుపని చెప్పవచ్చు. సహజ వాతావరణంలో సాధ్యం కాని పంటలను కూడా గ్రీన్ హౌస్ ద్వారా పండించగల సామర్థ్యం ఉంటుంది. వ్యవసాయంలో గ్రీన్ హౌస్ నిర్మాణానికి ఖర్చు మరియు సబ్సిడీ వివరాలు చూస్తే రైతులకు మేలు చేసే విధంగా రూపుదిద్దబడింది. గ్రీన్ హౌస్ నిర్మాణానికి అయ్యే ఖర్చు ప్రధానంగా ఉపయోగించే పదార్థాలు, స్థూల పరిమాణం మరియు అవసరమైన సాంకేతికతలపై ఆధారపడి ఉంటుంది. సాధారణ గ్రీన్ హౌస్ నిర్మాణం చేయటానికి ఒక చదరపు మీటరుకు ఐదు వందల నుండి ఎనిమిది వందల వరకు ఖర్చు అవుతుంది. అదే సమయంలో హైటెక్ గ్రీన్ హౌస్ల కోసం పదిహేను వందల నుండి రెండు వేల ఐదు వందల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ప్లాస్టిక్, గ్లాస్ లేదా పాలీకార్బోనేట్ వంటి పదార్థాల ఆధారంగా ఖర్చు మారుతుంది. రైతులకు గ్రీన్ హౌస్ నిర్మాణంలో ఆర్థిక భారం తగ్గించేందుకు కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సబ్సిడీలను అందిస్తున్నాయి. National Horticulture Mission N H M, Mission for Integrated Development of Horticulture M I D H వంటి పథకాల ద్వారా ఇరవై ఐదు శాతం నుండి యాభై శాతం వరకు సబ్సిడీ అందుబాటులో ఉంది. నాబార్డు బ్యాంకు ద్వారా తక్కువ వడ్డీ రుణాలు పొందవచ్చు. అదనంగా రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక పథకాల ద్వారా గ్రీన్ హౌస్లకు మరింత ఆర్థిక సహాయం అందిస్తున్నాయి. ఈ సబ్సిడీలు, రాయితీలు వ్యవసాయంలో ఆధునిక సాంకేతికలను ఉపయోగించేందుకు రైతులను ప్రోత్సహిస్తున్నాయి. తద్వారా వారు అధిక దిగుబడిని, స్థిరమైన ఆదాయాన్ని పొందటమే కాకుండా పర్యావరణ అనుకూల వ్యవసాయాన్ని కొనసాగించగలుగుతున్నారు. అంతేకాక గ్రీన్ హౌస్ టెక్నాలజీ వ్యవసాయంలో విప్లవాత్మక మార్పులను తీసుకొస్తోంది. దీని ద్వారా రైతులు అధిక ఆదాయాన్ని పొందవచ్చు. అయితే సరైన ప్రణాళిక మరియు నిర్వహణ అవసరం. గ్రీన్ హౌస్ వ్యవసాయంలో ఉపయోగకరమైన టెక్నాలజీ అయినప్పటికీ రైతులు పలు సమస్యలను ఎదుర్కొంటున్నారు. గ్రీన్ హౌస్ నిర్మాణానికి అవసరమైన ప్రారంభ పెట్టుబడులు అధికంగా ఉండటం చిన్న రైతులకు భారంగా మారుతోంది. గ్రీన్ హౌస్ నిర్వహణకు అవసరమైన నిపుణుల పరిజ్ఞానం లేకపోవటం వల్ల పద్ధతులను సరిగా అమలు చేయలేకపోతున్నారు. తుఫాన్లు, భారీ వర్షాలు వంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల గ్రీన్ హౌస్ నిర్మాణాలు నాశనమయ్యే ప్రమాదం ఉంది. ఉష్ణోగ్రత మరియు తేమ నియంత్రణ కోసం అధిక విద్యుత్ అవసరం ఉండటం అదనపు ఖర్చును పెంచుతోంది. మూసివేసిన వాతావరణం వల్ల కొన్ని ప్రత్యేక పురుగు మరియు వ్యాధులు వేగంగా వ్యాపించే అవకాశం ఉంటుంది. నీటి నిర్వహణ కూడా సమస్యగా మారుతుంది. ఎందుకంటే డ్రిప్ లేదా మైక్రో స్ప్రింక్లర్ ఇరిగేషన్ కోసం శుద్ధమైన నీటి అవసరం. అధిక దిగుబడి వచ్చినప్పటికీ మార్కెటింగ్ సదుపాయాలు సరిపడవు. తద్వారా రైతులకు తగిన ధరల సమస్యలు ఎదురవుతాయి. ఆధునిక పరికరాల్లో దోషాలు వస్తే మరమ్మతులకు నిపుణుల అవసరం ఉండటంతో అదనపు ఖర్చులు వస్తాయి. తక్కువ నాణ్యత గల పదార్థాలతో గ్రీన్ హౌస్లు నిర్మిస్తే అవి త్వరగా దెబ్బతింటాయి. దీనివల్ల పంటల నష్టం జరుగుతుంది. ప్రభుత్వ సబ్సిడీలు పొందడంలో క్లిష్టత మరియు ఆలస్యం కూడా రైతులకు ఇబ్బందిగా మారుతుంది. ఈ సమస్యల పరిష్కారానికి తగిన శిక్షణ, ఆర్థిక సహాయం మరియు సాంకేతికతల సరళీకరణ అవసరం. ఇక ముఖ్యమైన విషయాలు చూసినట్లయితే, పారదర్శక కవర్లతో నిర్మించిన ప్రత్యేకమైన గృహాలను ఉపయోగించి ఉష్ణోగ్రత, తేమ, కాంతి, గాలి వంటి వాతావరణ పరిస్థితులను నియంత్రిస్తారు. పంటలను పండించుకునే విధానమే green house farming. Green house technology వ్యవసాయంలో అనేక ప్రయోజనాలను అందిస్తూ పంటలకు అనుకూలమైన వాతావరణాన్ని నియంత్రించి సాధారణ పద్ధతులతో పోలిస్తే అధిక దిగుబడిని పొందటానికి సహాయపడుతుంది. వాతావరణ పరిస్థితులపై ఆధారపడకుండా రైతులు ఏ కాలంలోనైనా పంటలను సాగు చేసుకోవటం వల్ల స్థిరమైన ఆదాయాన్ని పొందగలరు. డ్రిప్ లేదా మైక్రో స్ప్రింక్లర్ ఇరిగేషన్ విధానాలను ఉపయోగించటం వల్ల నీటి వినియోగం గణనీయంగా తగ్గుతుండటంతో పాటు పంటల వృద్ధి మెరుగవుతుంది. గ్రీన్ హౌస్ వాతావరణం పంటలపై పురుగు, వ్యాధుల ప్రభావాన్ని తగ్గించి రసాయనాలు మరియు ఎరువుల వినియోగాన్ని తగ్గించటం వల్ల పంటల ఆరోగ్యం మెరుగుపడుతుంది. సాధారణ గ్రీన్ హౌస్ నిర్మాణం చేయటానికి ఒక చదరపు మీటరుకు ఐదు వందల నుండి ఎనిమిది వందల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అదే సమయంలో హైటెక్ గ్రీన్ హౌస్ల కోసం పదిహేను వందల నుండి రెండు వేల ఐదు వందల వరకు ఖర్చు అవుతుంది. National Horticulture Mission N H M, Mission for Integrated Development of Horticulture M I D H వంటి పథకాల ద్వారా ఇరవై ఐదు శాతం నుండి యాభై శాతం వరకు సబ్సిడీ అందుబాటులో ఉంది. మొత్తంగా గ్రీన్ హౌస్ టెక్నాలజీ వ్యవసాయాన్ని కొత్త స్థాయికి తీసుకెళ్లే విప్లవాత్మక మార్గమని చెప్పుకోవచ్చు.